ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈ మధ్యకాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దేవత్వము, నిత్యత్వము, సంపూర్ణత్వం దీని గురించి జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలోని పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ప్రత్యేకించి యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణుడు, సంపూర్ణ దేవుడు, సంపూర్ణంగా ఆయన నిత్యత్వం కలిగినటువంటి వాడు అనేటువంటి విషయాన్ని నేను కొన్ని సంవత్సరాలుగా బోధిస్తూ ఉన్నాను. ఈ నేపథ్యంలో కొన్ని పరిస్థితుల మధ్య నేను దీని గురించి మాట్లాడడానికి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెద్దలు వారిని నేను మీ దగ్గర నుంచి ఒక ప్రతినిధిగా ఒక సేవకుడిని పంపితే కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది అని నేను వారిని ఆహ్వానించిన సంగతి మీ అందరికీ తెలుసు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెద్దలైనటువంటి తండ్రి గారికి, అలాగనే జాయింట్ డైరెక్టర్ గారైనటువంటి ప్రసన్నబాబు గారికి మరి ఈరోజు ప్రత్యేకంగా నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కారణం, నేను కోరిన వెంటనే నా ఆహ్వానాన్ని మన్నించి గౌరవించి మరి యూనివర్సిటీ నుంచి డిప్యూటీ డైరెక్టర్ గారైనటువంటి ఉపేందర్ గారిని ఈరోజు మా యొద్దకు పంపడం ఎంతో మేము ఆనందిస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ప్రత్యేకించి ఈరోజు ఈ సబ్జెక్టుకు సంబంధించి ఒక ప్రాథమిక చర్చ మా ఇద్దరి మధ్య జరిగింది. నేను ఆహ్వానించినప్పుడు మీరు గమనించి ఉండొచ్చు, యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడు అని నేను చెబుతున్న క్రమంలో కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తూ కీర్తనల గ్రంథంలోని 2వ కీర్తన 7వ వచనాన్ని నాకు చూపించి, మరి అక్కడ కని ఉన్నాడు అనుంది కదా, నేడు నేను నిన్ను కని ఉన్నాను అనుంది కదా, కనుక యేసు ప్రభువారు ఒకప్పుడు పుట్టినవాడే అని చెబుతున్నప్పుడు ఆ వచనానికి వివరణ వేరు, మరి అది సోషల్ మీడియాలో అయితే అందరూ అర్థం చేసుకునే పరిస్థితులు లేరు కనుక గౌరవప్రదంగా ఒకరిని మీరు పంపితే వారితో నా స్టాండ్ ఏంటో లేదా మా స్టాండ్ ఏంటో తెలియజేయడానికి అవకాశం ఉంటుంది అని ఇది ఒక ప్రిలిమినరీ డిస్కషన్గా నేను ప్రసన్నబాబు గారికి ఫోన్లో చెప్పినప్పుడు దాన్ని వారు స్వీకరించి మరి సహోదరులు ఉపేందర్ గారిని ఈరోజు పంపడం జరిగింది. ఈరోజు మేము దీని గురించి మాట్లాడుకున్నప్పుడు దీని యొక్క వ్యాఖ్యానం ఏమిటి, దీని యొక్క వివరణ ఏమిటి అని నేను కొద్దిసేపు వివరించిన తర్వాత మరి సహోదరులు కూడా కొన్ని ప్రశ్నలు అడిగారు. మరి దానికి నేను సమాధానం ఇచ్చాను. పెద్దలైనటువంటి వారికి ఈ విషయాన్ని తెలియజేయమని కూడా నేను కోరడం జరిగింది. అయితే త్వరలో ఈ సబ్జెక్టుకు సంబంధించి ఒక సర్వసంఘ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ఈ ఆలోచనలో ఉన్నామన్న సంగతి నేను ఫోన్లోనే మరి ప్రసన్నబాబు గారికి నేను తెలియజేయడం జరిగింది. మరి ఆ రోజు వారు ఖచ్చితంగా మీ ఆహ్వానం అందుకొని దానికి మేము స్పందిస్తామని కూడా తెలియజేశారు. మరి ఈరోజు నేను మా నుండి అధికారికంగా ఒక ఆహ్వాన పత్రికను మరి పెద్దలైనటువంటి వారికి అందజేయమని మరి గౌరవనీయులు ఉపేంద్ర గారికి దీన్ని అందజేస్తూ ఉన్నాను. దయచేసి దీనిని ఆహ్వాన పత్రికగా, అంటే మేము త్వరలో ఒక ఎక్యుమెనికల్ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలని మేము ఆశపడుతూ ఉన్నాం. అందులో కేవలము మేము మాత్రమే కాదు, లేకపోతే మరి యూనివర్సిటీకి చెందినటువంటి వారే కాదు, కానీ పలు థియలాజియన్స్ని, అట్ the same time పలు సంఘాల నుంచి దీని గురించి మాట్లాడడానికి, చర్చించడానికి గౌరవప్రదంగా మేము ఆహ్వాన పత్రికలు అందించాలని ఆలోచనలో ఉన్నాం. త్వరలో ఈ సర్వసంఘ సమావేశాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి అభిప్రాయంలో కూడా బలంగా ఉన్నాం. మరి నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను ఈ యొక్క ఆహ్వానం పెద్దలైనటువంటి వారికి అందిన తర్వాత వారు కూడా ఆలోచించి మరి ఒక అందరికి అనుకూలమైనటువంటి ఒక దినాన్నో, 2 దినాలో, 3 దినాలో, సబ్జెక్ట్ చాలా పెద్దది కనుక మనం కొన్ని దినాల కొరకైనా మనం సిద్ధపడి ఒక అందరికి అనుకూలమైనటువంటి చోట ఒక చర్చా సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుంటే మరి ప్రేమపూర్వకంగా ప్రజలందరికీ అవసరమైనటువంటి రీతిలో ప్రజలందరి ప్రయోజనం మేరకు దీని గురించి ఒక చక్కని ఆలోచన చేయవచ్చు, మాట్లాడవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఫోన్లోనూ తెలియజేశాను, ఈరోజు సహోదరులకు కూడా తెలియజేశాను. ఇది అప్డేట్ని మీకు ఇవ్వడం కొరకు మేము కలిసి ముందుకు వస్తున్నాం. అయితే ఒక చిన్న మాట, బైబిల్కి సంబంధించి ఏ విషయాలున్నా ఇటు రీతిగా ప్రేమపూర్వకంగా గౌరవప్రదంగా మనం కలిసి మాట్లాడుకునేటువంటి స్కోప్ ఉన్నప్పుడు మరి మనం ఎందుకు ఎలా పడితే అలా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. నేను అందుకే ఇక్కడ గుర్తు చేయాలనుకుంటున్నాను. నేను ఈ మధ్య కాలంలో నేను ఏదైతే మాట్లాడానో అది ఒక కొన్ని కొన్ని వాటికి స్పందన మాత్రమే కానీ నేను సవాలు విసరలేదు. అది సవాల్ అని దయచేసి ఎవరు అనుకోకండి, ఒక సవాలుకు స్పందన అని దయచేసి భావించవలసిందిగా మనవి చేస్తున్నాను. సో ఏదైనా కూడా ఇటు రీతిగా మాట్లాడుకునేటువంటి అవకాశం అనుకున్నప్పుడు ఈ వాతావరణాన్ని మనందరం కూడా గౌరవిద్దాం, కాపాడుకుందాం. మరి సహోదరులు కూడా ఉపేంద్ర గారు కొన్ని మాటలు మనతో మాట్లాడతారు.
ఓకే అండి. ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభములు. ముఖ్యంగా మరి వంశీ అన్న కోరిక మేరకు అదే సమయంలో మా పెద్దలు Bible Open University India International director గారు మా ఆత్మీయ తండ్రి జయశాలి గారు, అలానే జాయింట్ డైరెక్టర్ గారు లాజరస్ ప్రసన్నబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు హైదరాబాద్లో వంశీ అన్న దగ్గర రావటం జరిగింది. సుమారు నెల రోజుల పాటు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ వాదోపవాదాలు, ఎస్పెషల్లీ యేసుక్రీస్తు దేవత్వం పైన, ఆయన నిత్యుడా లేదా మధ్యలో వచ్చినవాడా లేదా పుట్టినవాడా అనే విషయంలో, ముఖ్యంగా ఈ విషయంలో మరి సహోదరులు వంశీ గారు గతంలో కీర్తన 2:7 విషయంలో మాట్లాడాలి అని చెప్పి యూనివర్సిటీ వారికి, ముఖ్యంగా మా జాయింట్ డైరెక్టర్ గారికి వారు తెలియచేయటం, అందులో ప్రత్యేకించి నా పేరు వారు మెన్షన్ చేయటం, దానికి పెద్దలు కూడా అంగీకరించి మరి ఈరోజు వారు నన్ను పంపించటం, ఈ విషయం పైన చాలా చాలా సమయం వరకు కూడా వంశీ గారు వారి వాదన ఏంటి లేదా ఆ విషయంలో వ్యాఖ్యానం, ఆ కీర్తన 2:7 పైన దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేటువంటి విషయంలో చాలాసేపు వారు నాతో మాట్లాడటం జరిగింది. అదే సమయంలో మధ్యలో నేను అనేకమైనటువంటి ప్రశ్నలు కౌంటర్గా వారు వేయటం, దానికి వారు నాకు మరలా వివరణ ఇవ్వటం, ఇదంతా కూడా డిస్కషన్ అంతా జరిగింది. తప్పనిసరిగా ఈ విషయాన్ని మరి పెద్దలైనటువంటి వారి వద్దకు తప్పనిసరిగా వారు తీసుకెళ్ళండి అని చెప్పి వారు చేసిన రిక్వెస్ట్. ఎందుకంటే క్రైస్తవులైనటువంటి సేవకులైన మనందరి మధ్య కూడా ఉండవలసినది ప్రేమపూర్వకమైనటువంటి చర్చా వాతావరణమే తప్ప ఇక్కడ గెలుపోటములు అనేది ముఖ్యం కాదు. వాదన గెలవాలి అనే దానికంటే కూడా వాక్యం గెలవాలి. వాక్య గెలుపుతో పాటు వ్యక్తిని కూడా గెలుచుకోవాలి. అది బైబిల్, క్రీస్తు మనకు నేర్పించింది కనుక దయచేసి ఎక్కడ ఎప్పుడు కూడా ఎవరిని మనం తక్కువ చేసి లేదా మనకి అంతా తెలుసు అనేటువంటి వాదనలో కాకుండా ఒక విషయం మనం తెలుసుకోవటానికి ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం ముందు మన మధ్య ఉండాలి. అలాంటి ఒక మంచి వాతావరణం కోసమే బైబిల్ ఓపెన్ సిటీ ప్రయత్నం చేసింది. అందులో తొలి అడుగుగా ఈరోజు మేము కూర్చోవటం, మాట్లాడుకోవటం, అలానే భవిష్యత్తులో మరి మా జాయింట్ డైరెక్టర్ గారి కోరిక కూడా భవిష్యత్తులో ఒక ప్యానెల్ డిస్కషన్ కూడా చేయాలి అని ఆల్రెడీ నేను రాకముందే మరి సహోదరు వంశీ గారితో వారు మాట్లాడటం జరిగింది కనుక ఫ్యూచర్లో పెద్దలైన వారు, బైబిల్లో పండితులైన వారు, సేవకులు అయిన వారు, వారందరూ కలిసి కూర్చొని ఈ విషయం పైన ఇంకా సుదీర్ఘమైనటువంటి చర్చలు జరగాలి. సత్యం అనేది క్రైస్తవ సమాజానికి అందించాలనేటువంటి పట్టుదలతో వారు కూడా ఉండటం, మేమంతా కలిసి ఉండటం అనేది సంతోషం. ఆ విషయంలో మరి ఈరోజు వంశీ గారు స్పందించి జరగబోయేటువంటి సర్వసంఘ సమావేశానికి ఆహ్వానిస్తూ వారు ఇచ్చిన ఇన్విటేషన్ ఏదైతే ఉందో తప్పనిసరిగా అయితే మా పెద్దల దగ్గర తీసుకెళ్తాము.
వారి స్పందన బట్టి తప్పనిసరిగా చేసే ఆ కార్యక్రమానికి మా వంతుగా మేము కూడా అందులో పార్టిసిపేట్ అవ్వటానికి ప్రయత్నం చేస్తాము. ఏదైనా సత్యం, వాక్యం అనేది సమాజంలోనికి వెళ్ళాలి, అనేక ఆత్మలు రక్షణలోనికి రావాలి. క్రీస్తు యొక్క ఘనతను, క్రీస్తు యొక్క ఖ్యాతిని అందరం కలిసి మరి సమాజంలో ఉన్నతంగా చూపించాలి అనేటువంటి ప్రయత్నంలో దేవుడు మనందరికీ ఎప్పుడు తోడుగా ఉండాలి. ఈ విషయంలో ఇక వాదోపవాదాలకు, పరుష పదజాలాలకు, అలానే వ్యక్తిగత విమర్శలకు కూడా వెళ్ళిపోతున్న ఒక పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. దయచేసి ఆ వాతావరణాన్ని దయచేసి దాన్ని నిలిపివేయండి. ఒక మంచి ప్రేమపూర్వకమైన వాతావరణంలో ఎన్ని విషయాలైనా ఎన్ని మాలైనా మనం కూర్చొని మాట్లాడుకోవటానికి మీరందరూ కూడా ప్రయత్నం చేస్తారని ఆశపడుతూ తప్పనిసరిగా మరి వంశీ గారి ఆహ్వానాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాల గురించి మేము తెలియజేస్తాం. అప్పటి వరకు మీరందరూ కూడా జరగబోయే ఆ కార్యక్రమం దేవునికి మహిమకరంగా, అనేక మంది దీవెనకరంగా జరగాలని మీ నిత్య ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరికీ thank you. సెలవు.
All right, and I also thank brother Upendra garu for accepting graciously this invitation and also making it today. Thank you Anna, thank you very much.
Thank you.
Right, అందరికీ వందనాలు.